My precious children of God, I welcome all of you to this program and I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాను.
Today we are going to meditate from Genesis chapter 15 verse 1.
ఆదికాండము 15వ అధ్యాయం మొదటి వచనాన్ని నేడు మనం ధ్యానించబోతున్నాము.
After these things, the word of the Lord came to Abraham in a vision saying, "Do not be afraid, Abraham. I am your shield, your exceedingly great reward."
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
My friends, if you read 2 Samuel chapter 22 verse 3, David also says the same thing.
ప్రియ స్నేహితులారా, 2వ సమూయేలు గ్రంథం 22:3లో దావీదు భక్తుడు అదే విధంగా అంటూ ఉన్నాడు.
God is my shield
యెహోవాయే నా కేడెమై ఉన్నాడు,
and the horn of my salvation.
నా రక్షణ శృంగమై ఉన్నాడు.
My friends, do you have this experience?
ప్రియ స్నేహితులారా, ఈ అనుభవం మీరు కలిగి ఉన్నారా?
If you have this experience, you will be the blessed person like Abraham and David.
ఈ అనుభవం మీరు కలిగి ఉంటే అబ్రాహాము వలె దావీదు వలె దీవించబడిన వారిగా ఉంటారు.
How to receive this blessing?
ఈ ఆశీర్వాదం ఎలా పొందుకోవాలి?
If you read 2 Samuel chapter 22 verse 31 and Psalm 18:30, it says, God is a shield to all who trust in Him.
2వ సమూయేలు గ్రంథం 22:31 మరియు 18వ కీర్తన 30వ వచనం ప్రకారము ఆయన శరణుజొచ్చు వారికందరికీ ప్రభు కేడెముగా ఉన్నాడు.
My friends, put your complete trust upon God.
స్నేహితులారా, మీ పూర్తి నమ్మకాన్ని ప్రభుపైనుంచండి.
Cling on to Him tightly.
ఆయనను గట్టిగా హత్తుకొనండి.
Tell Him, you are my everything.
నీవే నాకు సమస్తము అని ఆయనతో చెప్పండి.
I don't believe in any other thing.
ఇంకా వేరే దేని అందు నేను నమ్మకముంచలేదు.
You are my shield.
నీవే నా కేడెము ప్రభువా.
If you put your trust in Him, He'll be your shield.
మీరు ఆయన యందు నమ్మిక ఉంచినట్టయితే ఆయన మీకు కేడెముగా ఉంటాడు.
And Proverbs chapter 2 verse 7 also says, God is a shield to those who walk uprightly.
సామెతల గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం ప్రకారం యుక్త మార్గము తప్పక నడుచుకొను వారికి ఆయన కేడెముగానున్నాడు.
My friends, check up your life.
స్నేహితులారా, మీ జీవితాన్ని పరీక్షించుకొనండి.
Are you leading a righteous life?
యథార్థమైన జీవితం జీవిస్తున్నారా?
God will surely bless you.
ప్రభు మిమ్మల్ని నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు.
Walk a righteous life before Him.
ఆయన ఎదుట నీతిగల జీవితమును జీవించండి.
And then God will be with you and He will reward you and help you in all your trouble.
అప్పుడు ప్రభు మీతో ఉండి ప్రతిఫలాన్నిచ్చి మీ సమస్యలన్నిట్లో కూడా సహాయం చేస్తాడు.
And another thing we read in Proverbs 30 verse 5, God is a shield to those who put the trust in Him.
సామెతలు 30వ అధ్యాయం 5వ వచనం ప్రకారం ఆయనను ఆశ్రయించు వారికి ప్రభు కేడెమై ఉన్నాడు.
My friends, do you believe that God can do everything for you?
ప్రియ స్నేహితులారా, మీరు నమ్ముచున్నారా? ప్రభు మీ కొరకు అన్నీ చేస్తాడు అని నమ్ముతున్నారా?
Have you put your trust upon Him completely?
me పూర్తి నమ్మకాన్ని ప్రభు పైన ఉంచుతున్నారా?
Then He will be your shield too.
అప్పుడు ఆయన మీకు కూడా కేడెమై ఉంటాడు.
And if you read Ephesians chapter 6 verse 16, it says, the shield of faith with which you will be able to quench all the fiery darts of the wicked one.
ఎఫెసీ 6:16 ప్రకారము విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తివంతులవుదురు.
The devil may bring lot of darkness in your life.
సాతానుడు అనేకమైన అగ్నిబాణములను మీ జీవితంలో తీసుకుని రావచ్చు.
You have the shield of faith, God will deliver you.
కానీ విశ్వాసమను ఢాలు మీరు కలిగి ఉన్నారు కనుక ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు.
Now the Lord will do a miracle in your life.
ఇప్పుడే ప్రభు మీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు.
Let Him become your shield.
ఆయన మీకు కేడెముగా మారుతాడు.
You'll be delivered from all your problems.
మీరు మీ సమస్యలన్నిటి నుండి విడుదల నొందుతారు.
Right now you are going to receive, my precious children of God.
ఇప్పుడే ఆశీర్వాదాన్ని పొందుకోబోతున్నారు దేవుని బిడ్డలారా.
Shall we pray?
ప్రార్థిద్దామా?
Father, thank you, Lord, for the wonderful presence.
తండ్రి, నీ అద్భుత సన్నిధానానికై వందనాలు.
Come with all the majesty and be a shield to all the children who believe in you.
నీ ప్రభావం అంతటితో దిగివచ్చి నిన్ను నమ్ముతున్న నీ బిడ్డలందరికీ కేడెముగా ఉండండి.
Those who are asking you to become the shield, Lord, be a shield to them and cover them under the precious blood, Father.
ఎందరైతే నీవు కేడెముగా ఉండమని అడుగుతూ ప్రార్థిస్తున్నారో వారందరినీ నీ ప్రశస్తమైన రక్తముతో కప్పి ఉంచండి.
Let them receive all goodness and mercy from you.
నీ మంచితనాన్ని, నీ కృపను పొందుకొందురుగాక.
All the darkness be gone forever.
చీకటి అంతా పారద్రోలిపోనుగాక.
Cover them under the precious blood, O Father.
నీ ప్రశస్తమైన రక్తముతో కప్పండి ప్రభువా.
In Jesus' mighty name we pray.
యేసు గొప్ప నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
Miss చేయకండి.
इस मौके को मिस ना करें।
தவற விடாதீர்கள்.
ഇത് നഷ്ടപ്പെടുത്തരുത്.
ಕಳೆದುಕೊಳ್ಳಬೇಡಿ.
అవును, ఇది మీరు 2025వ సంవత్సరంలో తప్పక పాల్గొనవలసిన మహాసమావేశం.
Your sorrow will turn into joy.
Bethesda ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు.
Who is not able to walk, rise up and walk in Jesus' name.
Wheel చైర్లో వచ్చిన ఈ సహోదరుడు ప్రార్థనా సమయంలో ప్రభు ద్వారా ముట్టబడిన ఇప్పుడు వీల్ చైర్ లేకుండా నడుస్తున్నాడు. బాగా ఫ్రీగా నడుస్తున్నాడు చూడండి యేసు నామంలో.
We welcome you all on July 13th.
July 13వ తేదీన మీ అందరికీ స్వాగతం తెలియచేయుచున్నాము.
July 13th is a special day for me.
July 13 నాకు చాలా ప్రత్యేకమైన దినమైయున్నది.
That day the Lord anointed me with the Holy Spirit.
I know God is going to fill you too.
ఆ యొక్క రోజున ప్రభు నన్ను పరిశుద్ధాత్మ చేత అభిషేకించి ఉన్నారు. ఆయన మిమ్మును కూడా నింపనయ్యున్నారు.
It is going to be a great day.
అది చాలా గొప్ప రోజుగా ఉండబోతోంది.
There will be deliverance.
విడుదల ఉండబోవచ్చు ఉన్నది.
Where the Spirit of the Lord, there is deliverance.
దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటారో అక్కడ విడుదల ఉంటోంది.
Come and be blessed.
రండి, ఆశీర్వదించబడండి.
We'll wait to pray with you.
మీతో కలిసి ప్రార్థించడం కొరకై వేచి ఉంటాము. రండి, me స్నేహితులందరితోనూ కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Come with all your friends and family.
బెతెస్దా ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు. స్థలము doctor DGS Dinakaran centre, Karunyanagar, Coimbatore. గమనిక, కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు గాంధీపురం బస్ స్టేషన్ నుండి బెతెస్దా ప్రార్థనా కేంద్రం వరకు ప్రత్యేక రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయబడతాయి. ఇతర జిల్లాలు లేదా రాష్ట్రాల నుండి వచ్చే వారికి బస చేయుటకు వసతి గృహం మరియు ప్రయాణ వసతులు సహాయం కొరకు దయచేసి సంప్రదించండి. మా యొక్క ఫోన్ నంబర్ 9487846601. మీ కుటుంబంతో కలిసి రండి.